हिंदुस्तान में आप Made in India, Made in India, Made in India की बात करते रहते हो। मेड इन इंडिया हो ही नहीं सकता आज। मेड इन इंडिया हो ही नहीं सकता आज।
భారత రక్షణ విభాగంలో మరో కొత్త మిసైల్ చేరింది. అదే మన అగ్ని ప్రైమ్. ఇది ఒక కొత్త జనరేషన్ బాలిస్టిక్ మిసైల్. దీని రేంజ్ వన్ థౌజండ్ కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వేల కిలోమీటర్ల వరకు. ఇది లక్ష్యాన్ని పర్ఫెక్ట్గా ఛేదిస్తుంది. చాలా తేలిక, కాంపాక్ట్, అలాగే త్వరగా లాంచ్ చేయగలదు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ మిసైల్ని రైలు మీద కానీ అలాగే రోడ్డు మీద కానీ ఎక్కడి నుంచైనా లాంచ్ చేయవచ్చు. అంటే ఎక్కడి నుంచి ఈ మిసైల్ లాంచ్ చేస్తున్నామో అనేది మన శత్రు దేశాలు కనిపెట్టడం అసాధ్యం. ఎందుకంటే మన ఇండియన్ రైల్వే వ్యవస్థ అలాగే రహదారుల వ్యవస్థ చాలా పెద్దవి కాబట్టి ఈ మిసైల్ని ఇండియాలో ఎక్కడి నుంచైనా లాంచ్ చేయవచ్చు. అలాగే ఇది ఆధునిక నావిగేషన్ సిస్టమ్ కలిగి ఉంది. అందుకే ఇది గురి తప్పడం అనేది అసాధ్యం. భవిష్యత్తులో M I R V multiple independently targetable reentry vehicles టెక్నాలజీతో ఒకేసారి అనేక లక్ష్యాలను ఛేదించే శక్తి ఈ మిసైల్కి ఉంది. ఇది కేవలం ఒక మిసైల్ కాదు, ఇది మన దేశానికి రక్షణ కవచం, అలాగే మన సైనికులకి బలమైన ఆయుధం. ఇండియా ఇప్పుడు తనను తాను రక్షించుకుంటూ ప్రపంచానికి తన శక్తి ఏంటో చూపిస్తుంది. జై హింద్, జై భారత్.